సాయంకాల నైవేద్యమునకు స్వాగతం, సుస్వాగతం.
దానికి నీకు కావాలంటే ఉచితంగా పరిశుద్ధ గ్రంథాన్ని మేము ఇవ్వడానికి ఇష్టపడుతున్నాం. దానికి నువ్వేం చెల్లించాల్సిన పని లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఉచితంగా రక్షణ ఈ లోకానికి అందించారు. ఆ మాటని మేము ఉచితంగా మీకు అందిస్తున్నాం. ఉచితంగా ప్రకటించబడిన మాటని హృదయంలో స్వీకరించి నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకోవాలని ఆశపడుతున్నాం.
అందరికీ వందనాలు. నేను ఇలా సజీవంగా ఉన్నానంటే దేవుడి కృప. నేను ఎప్పుడో చనిపోవాల్సిన దాన్ని, కానీ నన్ను ఇలా సజీవంగా అందరిలో ఒకలాగా కృపను మాత్రం దేవుడే ఇచ్చాడు. నేను నమ్ముకున్న దేవుడు మీరు కూడా నమ్ముకుంటారని ఈ చిన్న మాటలు.